నేను చాలా చాలా పెద్ద మిస్టేక్ చేశాను. మీరు మాత్రం అస్సలు ఈ మిస్టేక్ చేయకుండా ఉండాలంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎంత పెద్ద మిస్టేక్ అంటే, ఏదైనా మనం స్టార్ట్ చేసేటప్పుడు అది ఫుడ్ అవ్వనివ్వండి, లేకపోతే ఏదైనా కొత్త ఐటమ్ అవ్వనివ్వండి, లేదా డైట్ అవ్వనివ్వండి, ఏదైనా సరే స్టార్ట్ చేసేటప్పుడు ఏదో అగ్రెసివ్గా నేను చేసేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నట్టు దానికి కావాల్సినవి అన్నీ ఓ కొనేయకండి. అలా చేయటం వల్ల నేను ఎంత లాస్ అయిపోయానో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇవన్నీ చూసారా, నేను మార్చిలో డైట్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ డ్రై ఫ్రూట్స్ కానీ, మిల్లెట్స్, ఇంకా కొన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, ఇంకా అలా రకరకాలవన్నీ కొనేసాను అనమాట. అప్పుడు చూసినప్పుడు కొన్నిటికి 5 మంత్స్, కొన్నిటికి 6 మంత్స్ అలా ఉన్నాయి ఎక్స్పైరీ డేట్స్ అన్నవి. కొన్నిటికి బాగానే ఉన్నాయి 1 ఇయర్ వరకు. నేను ఇన్ని రోజుల పాటు ఉంచుతానా ఏంటి, నేను కరెక్ట్గా డైట్ ఫాలో అయిపోతాను, ఇవన్నీ యూస్ చేసేస్తాను, ఇంకా నాకెక్కడ ఇవన్నీ మిగులుతాయి అని ఇంకా చాలా టైం ఉంది 4-5 మంత్స్ అని చెప్పి ఇక అన్నీ ఏది కనిపిస్తే అవి పోనీ ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కటి తీసుకుంటే బాగానే ఉండేది. బట్ మనకు అలా కుదరదు కదా. ఏముంది, ఒక్క ఐటమ్ ఎన్ని రోజులు వచ్చింది ఏంటి, 1 వీక్లో అయిపోతుందేమో లేదా 10 డేస్లో అయిపోతుందేమో అని చెప్పి ఒక్కొక్క ఐటెం 2-3 కూడా కొనేసాను నేనైతే. తింటానో లేదో ఏం నాకు తెలీదు, డైట్ స్టార్ట్ చేస్తున్నాను, ఇవన్నీ కొనేయాలి, కొనేసాను. ఇవన్నీ నా కళ్ళ ముందు ఉంటే నేను ఇవి తప్ప వేరేవి తినను అని అనుకున్నాను. కానీ అది చాలా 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 రాంగ్ అండి. మనం మన పక్కన వాళ్ళు ఏదన్నా తింటున్నా లేకపోతే మన కళ్ళ ముందు ఏదైనా కనిపిస్తున్నా చాలా ఎంత స్ట్రాంగ్గా ఉందాం అనుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు కుదరదు. అండ్ మన పక్కన వాళ్ళు మనము అన్నీ ఒకేసారి మెయింటైన్ చేయాలన్నా కూడా మనకు అన్నీ కుదరదు కదా. అలానే నేను కూడా ఫస్ట్ ఒక 1 మంత్ బాగానే చేశాను డైట్ మొత్తం అని చెప్పాను కదా, ఇలా చాలా ఎక్సెసివ్గా కొనేసాను, ఒక్కొక్కటి 2-3 ప్యాకెట్స్ అని చెప్పి. ఇంకా అవన్నీ ఒక దానిలో పెట్టాను. రోజు ఒక 1 మంత్ పాటు బాగానే యూస్ చేశాను. తర్వాత సెకండ్ మంత్ నుంచి మళ్ళీ నాకు రైస్ మీద క్రేవింగ్స్ ఎక్కువైపోయాయి అన్నమాట. ఇంకా నార్మల్ రైసే తినేదాన్ని, ఇంకా కర్రీస్ నార్మల్ రైస్, ఇంకా అంతే, మళ్ళీ మానేశాను ఇవన్నీ. ఇవన్నీ నేను ఇంకా ఎక్స్పైరీ డేట్లు అవేం పట్టించుకోలేదు, అయిపోతుంది అని కూడా నేను అసలు అనుకోలేదు. ఉన్నాయిలే మళ్ళీ స్టార్ట్ చేద్దాం, నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేద్దాం, నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేద్దాం, అలా ఎవ్రీ మంత్ డిలే చేసేసుకుంటూ వెళ్ళాను. ఇంకా మొన్న ఒక రోజు మళ్ళీ ఇదేంటి డైట్ స్టార్ట్ చేసేద్దాము, ఇంకా ఇక కుదరదు, ఇప్పటి నుంచి మళ్ళీ స్ట్రిక్ట్గా స్టార్ట్ చేయాలి అని చెప్పి నా దగ్గర ఆల్రెడీ గ్రాసరీస్ ఉన్నాయి కదా అని చెప్పి ఓపెన్ చేశాను. తీరా చూస్తే కొన్నేమో పురుగులు వచ్చేసాయి, కొన్నేమో ఎక్స్పైరీ డేట్ అయిపోయాయి. అసలు చాలా ప్యాకెట్స్ అయితే ఓపెన్ కూడా చేయలేదు, కొన్నేమో ఓపెన్ చేసి దానిలో ఒక్కసారో రెండు సార్లు యూస్ చేసిన ప్యాకెట్స్ అవన్నీ. అసలు ఒక్కొక్కటి కాస్ట్ ఏమో అంతంత పెట్టి కొన్నాను. ఎక్స్పైరీ డేట్ పర్లేదు, నేను కొన్నప్పుడు బాగానే ఉన్నాయి 5-6 మంత్స్. కానీ నేను ఏదో ఫాస్ట్గా చేసేస్తాను అన్న నమ్మకంతో చాలా ఎక్సెసివ్గా కొనేయటం వల్ల నాకు ఎంత లాస్ వచ్చిందంటే అంత లాస్ వచ్చింది.
అసలు ఒక్కొక్కటి చూస్తే నాకు అవన్నీ పారేయాలంటే మనసు ఒప్పట్లేదు, కానీ ఎక్స్పైర్ అయిపోయినవి ఏం తింటాము అని ఇంకో పక్కన బ్రెయిన్లో ఏముందంటే, ఇప్పుడంటే ఎక్స్పైరీ డేట్స్ అవన్నీ వచ్చాయి ప్యాకెట్స్ మీద, పూర్వకాలంలో ఎక్స్పైరీ డేట్స్ ఏమన్నా ఉన్నాయా? ఎప్పుడెప్పుడో బియ్యం కూడా తినేవాళ్ళు, ఎప్పుడెప్పుడో రాగులు తినేవాళ్ళు, అవన్నీ పాతకాలపు అన్నీ తినేవాళ్ళు కదా, ఇయర్స్ ఇయర్స్ పాటు స్టోర్ చేసుకుని. ఇప్పుడు ఎందుకు ఈ ఎక్స్పైరీ డేట్లు ఇవన్నీ అని అనుకున్నాను. అందుకని చెప్పి చాట్ జీపీటీని ఓపెన్ చేసి వీటి మీద ఉన్న అదే వీటి ఐటమ్ నేమ్ అండ్ వాటి ఎక్స్పైరీ డేట్ అన్నీ ఇచ్చాను అనమాట. ఇస్తే అది కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఎక్స్పైరీ డేట్ అయిపోయినా కూడా యూజ్ చేయొచ్చు. సారీ, నేను ఇందాక నుంచి ఎక్స్పైరీ డేట్ ఎక్స్పైరీ డేట్ అంటున్నాను, కానీ మ్యాక్సిమం చాలా ఫుడ్ ఐటమ్స్కి యూజ్ బై అనే ఉండిద్ది. అండ్ వీటికి కూడా most of the items use by అనే ఉంది. యూజ్ బై అంటే ఏంటంటే మనం ఆ టైంలోపు వాటిని యూజ్ చేసుకోవాలి, ఆ తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే వాటి టేస్ట్ కానీ స్మెల్ కానీ వాటిలో ఉండే న్యూట్రియంట్స్ కానీ కొంచెం రెడ్యూస్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలా మిల్లెట్స్కి వాటి ప్రాపర్ టైం వరకు యూజ్ చేస్తే బాగానే ఉండిద్ది, బట్ తర్వాత యూజ్ చేస్తేనేమో వాటిలోంచి ఏదో ఒక ఆయిల్ లాంటిది సెక్రీట్ అయ్యి అది హెల్త్కి మంచిది కాదు అని చెప్పి వచ్చింది చాట్ జీపీటీలో. ఇంకా ఎందుకులే అని చెప్పి మిల్లెట్స్ అన్నీ పారేసాను. అండ్ కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇవన్నీనేమో స్మెల్ బాగున్నా లేకపోతే ఏం దానికి లేకపోయినా యూజ్ చేయొచ్చు అన్నారు. బట్ కొన్ని నాకు ఎక్స్పైర్ అయిపోయి ఇంకా అవి యూజ్ చేయాలనిపించక అవి పడేసాను. కొన్ని ఏమో నిజంగానే కొంచెం పురుగులు అవన్నీ వచ్చేసాయి అన్నమాట. నేను అసలు చూసుకోకుండా ఉంచటం వల్ల అవన్నీ కొన్ని సీల్ ప్యాకెట్స్ అదే ఓపెన్ చేసినవి ఉన్నాయి కదా, ఒకదాని నుంచి ఒకదానికి స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి కదా, అలా నాకు చాలా అంటే చాలా లాస్ వచ్చింది. నియర్లీ ఒక 2500 నుంచి 3K వరకు నేను మొత్తం లాస్ అయ్యాను అనమాట వీటి వల్ల. మీరు మాత్రం ఈ మిస్టేక్ అస్సలు చేయకండి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా లిమిటెడ్ క్వాంటిటీస్లో 1 మంత్కో లేకపోతే 2 వీక్స్కో అన్నట్టు తెచ్చుకోండి తప్ప ఒకేసారి అన్నీ తెచ్చుకోవద్దు.